ఆ కాళ్ళు చేతులు కట్టేసి అలా ఊర్లు మెడకేసి లాగేసింది.
వైరు ఆనింది తెచ్చావు,
నీ ఫోన్ పని చేయకపోయినా ఎట్టొచ్చింది ఫోన్ నీకు?
బ్యాలెన్స్ లేదు.
ఎట్టొచ్చింది?
ఆ అమ్మాయి ఫోన్ చేసి వస్తుంది నాకు.
ఫోన్ ఎట్ట వచ్చింది? ఇప్పుడు మేము చేస్తే రాలేదు ఫోన్ నీకా?
అది అసలు బ్యాలెన్స్ లేదా, నెట్వర్క్ లేదా?
నెట్వర్క్ లేదా?
స్టార్టింగ్ ఎట్టబోయావు ఏందన్నీ చెప్పవా?
ఎట్ట చేసింది? ఫస్ట్
అలా అటు పోయినా, అటు పోయినా నేను నడుచుకుంటూ వచ్చిన, నడుచుకుంటూ వచ్చి అటు వచ్చిన
దేంట్లో పోయావు నువ్వు?
నువ్వేం చెప్పినావు ఆమెకి?
నేనేం చెప్పలా, మొత్తం అమ్మాయి చెప్పింది.
నువ్వు చెప్పినావంటే నీ కాపురం బాగుంటుంది,
అలా నేనేం చెప్పలేదా
వాడా సాక్కుంటాను, వాడు తాగుబోతాడు
నేను పాలు పండి పోయి దాక్కుంటాను ఏదో చెప్పినావంటే
అలా నేనేం చెప్పలా, అమ్మాయి చెప్పింది. నేను చెప్పేది అలా నేను చెప్తున్నా.
దో
వాడిని హెచ్పి పెట్టుకుని కానీ తిప్పులే. చెప్పు
అది చెప్పిన తర్వాత చెప్పింది నాకు నచ్చలేదు, వైర్లు ఏమన్నా కాలేజీలు కట్టేదానికి వైర్లు దా, ఏమన్నా మెడకేసేదానికి వైర్లు దా అనింది.
ఏమని?
అది తెచ్చిన తర్వాత కట్టేసినాం, కాలేజీలు కట్టేసినాం. కట్టేసిన తర్వాత మా మెడకేసినాం. మెడకేసిన తర్వాత అమ్మాయి అటు పక్క లాగింది, నేను ఇటు పక్క లాగిన.
లాగేశారు, చచ్చిపోయాడు అప్పుడే,
చచ్చిపోయాడు.
ఆ గిలగిల కొట్టుకున్నాడు.
కొట్టుకున్నాడు.
మా ఉత్తమ అంటే ఉత్తమ
చెయ్యి ఎట్టు ఉంది? చెయ్యి పుట్టింది చెయ్యిలో.
అంటే అమ్మాయి పెట్టుకుంది.
కొట్టారా లేక కొట్టి చంపారా? మామూలుగా చంపేస్తారా?
అలా కొట్టలేదన్నా,
లేదులే,
చెవులో నెత్తురు ఎందుకు వచ్చింది?
మామూలుగా చంపారా?
అదేలే, చెవులో నుంచి బ్లడ్ వచ్చింది, రక్తం వచ్చింది, ఎందుకు వచ్చింది
ఆ చెవుల్లో రక్తం వేయడం మనకు తెలీదు. బాగా బాగా అది నోట్లో గుడ్డ కుక్కేసింది.
నోట్లో?
నోట్లో బొగ్గు కుక్కితే అలా అమ్మాయి ఇట్లా సరే మన లాగేసింది. నేను లాగలేకపోయినా, నేను పట్టుకోలేకపోయినా. మా నా వల్ల కావట్లేదు, నేను లాగేసి నా వల్ల నేను వెళ్ళిపోతున్నా ఇంటికి అని చెప్పి నాకు భయం వేస్తుంది అలాగేసిన తర్వాత ఆయన వెళ్ళిపోయినా.
ఎడిదిప్పు రాలయా, ఎడిదిప్పు. ముందు చూసుకో, ముందు ఆ పక్క. చచ్చిపోయాడు. చచ్చిపోయిన తర్వాత ఏం చేశారు?
చచ్చిపోయిన తర్వాత ఆ వైర్లు వల్ల ఆ వైరు సంగతి కోసేసింది. కోసేసి నాకు ఇచ్చేసింది. ఆడే ఎక్కడ వేసేసింది.
ఏడేశారా?
ఏడేసి కరెక్ట్ చెప్పు.
ఏడేసారు కదా అయిపోద్ది నీకు.
నువ్వు
తగలబెట్టేమైందన్నా.
ఏడారు పెట్టావు?
అది ఆడ తగలబెట్టడం కూడా నాకు తెలియదు. నైటు
ఒరే వీడికి ఉందరా ఇప్పుడు ఉండరా,
నువ్వు చెప్పునా నువ్వా?
అలా విజయనగరం అలా విజయనగరే
కరెక్ట్గా చెప్పు. ఏడా ఏ జనంగా
అనా మా ఇంటికాడ విజయనగర్ కాడ
ఏడా ఆడ ఏడ పెట్టావు?
ఆడ అటు పక్క
ఇసుక పక్కనా?
ఏం వైర్ అది?
ఆట ఆట బారి, ఆట ఆట బారి నాలే.
ఇసుక పక్కనా?
ఏం వైరా?
ఏం వైరది?
ఆటో వేరు, ఆటో
ఆటో ఆటో తాళ్ళలాగే వైరు,
ఆట తాళ్ళగేది అంత ఆడది ఏది?
గేరు వైరా తాడు లాగేదా?
గేరు వేరు.
గేరు వైరా
గేరు వేరు అంత ఆడది, అంత పొడుగు ఉండదు కదా గేరు.
ఉంటది,
తాళ్ళు చేతులు అన్ని కట్టేదానికి ఉండదు కదా.
కాలు చేతులు కాదు, మెడకేసేవాళ్ళు వాళ్ళు
మెడగట్టు లాగేశారంట.
మెడకేసే దాన్ని చేతులు
అంతే.
తీగ లాగా ఉంటది అది.
కాళ్ళకి.
ఆ కాలుకి మామూలుగా తాళ్ళు కట్టేసాం.
తెంగానాడు తాళ్ళు మామూలు తాళ్ళు ఏం కట్టారు.
అప్పుడు నిద్రపోతున్నాడా?
మామూలు తాళ్ళు
అప్పుడు ఏం చేస్తున్నాడు? తాగి ఫుల్ నిద్రపోతున్నాడా?
తాగేసి ఫుల్గా నిద్రపోతున్నాడు.
ఆ కట్టేసినప్పుడు కదల్లా?
కదల్లా కదలలేదునా.
నేను చెప్పురా కదల్లా?
ఇప్పుడే కదరా గిలగిలా కొట్టుకున్నాడు అన్నా ఉన్నారా?
నోట్లో గుడ్డ కట్టితే
నేను చెప్పేది మామూలు కట్టేటప్పుడు కదల్లా. వాళ్ళు ఊరేసిన తర్వాత
లాగేటప్పటికి
లాగేటప్పటికి గుడ్డ చుట్టేసింది.
మిమ్మల్ని చూశాడా?
చూడలా. ఆమె ఏం చేసాడు, అలాగే గట్టిగా లాగేసింది.
ఆ.
గట్టిగా లాగేసిన తర్వాత గుడి వేసింది.
చచ్చిపోయిన తర్వాత కోసి నీకు ఇచ్చేసింది. ఫోన్ ఏం చేశారా?
పోయింది, అట్లే పనేసింది.
మన అట్టే పండేశారా?
వాడు పక్కన పడుకొని నిద్రపోయింది.
మా కొంచెం ప్రాణంతో ఉన్నాడు, మా బతుకుతాడు, నేను వెళ్ళిపోతాను, నాకు భయం వేస్తుంది, నేను వెళ్ళిపోతానని చెప్పేసిన.
ఆ,
ఎవరు నువ్వు? ఆయమ్మి భయం వేసి ఆయమ్మి వెళ్ళింది అంటుంది. అడిగితే ఆయమ్మే నాకు భయం వేసింది, నువ్వు లోపల లేవని చెప్తున్నా. ఆయన బాత్రూంలో పోతే
ఆయన ఫస్ట్ బాత్రూంలో పోయిందన్నా. నేను ఇంట్లోకి వచ్చిన తర్వాత కాసేపు కూర్చో ఉండు, నేను బాత్రూమ్ పోయేస్తాను అనింది.
చచ్చిపోయిన తర్వాత
కాక ముందు
10:30 టైంలో అవునా కదా?
10:30 కాదు, 11:30 12 గంటలప్పుడు ఆయన పోయింది.
12:30.
పోయిన తర్వాత
బాబా ఇట్ట మన ఇంటికాడ దావ చెప్పి ఆడి నుంచి దిగేదానికి ఆడిజే కూడా అక్కడ తాళ పెట్టాడు ఇడయ్యా.
ఆ, ఆ.
ఆయన పోయింది. ఆయన పోయిన తర్వాత మళ్ళీ వచ్చింది. మా నాకు భయం వేస్తుంది, మా నేను పోతాను, వద్దు ఈ పనులు వద్దు మనకు అని చెప్పిన. వద్దు ఏం కాదు, చేసి నేను ఉన్నాను, నేను చూసుకుంటాను
ఎట్ట కదరే ఆడ
అది రాంగ్ రోడ్డుకి వస్తుంది.
అంతే.
అంతే. మన తర్వాత
నువ్వు వెళ్ళిపోయింది అట్ట ఏం చేశారా? ఏం చెప్పాలనుకున్నారా?
నేను వెళ్ళిపోయిన
చచ్చిపోతా
మాట్లాడుకోవాలా అంటే
తర్వాత
ఏం మాట్లాడుకున్నారు?
మాట్లాడుకోకుండా ఎట్టుంటారా?
ఏం చెప్పాలనుకున్నారు చెప్పు ఫస్ట్.
ఏం మాట్లాడుకున్నారు? మాకేం చెప్పి తప్పించుకుందాం అనుకున్నారా?
మాట్లాడతారా? ఏం చెప్పాలా
నేనేం చెప్పలా, మా
ఆ, ఆమె ఏం చెప్పింది? తప్పించుకునే దానికి ఏం చెప్పింది? ఏం ఎట్ట తప్పించుకోవాలా?
ఆయన ఏం చెప్పి నాకు తెలియదు, నాకేం చెప్పలా.
ఆ మామూలుగా లేచేది 10 గంటలకి.
నేను చూసుకుంటాను, నేను చూసుకుంటాను,
నేను చూసుకుంటాను ఇందా.
చూసుకుంటాననింది.
నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళిపో అనింది.
ఆ, ఆ, ఆ,
అమ్మా నాకు భయం వేస్తుంది, మా నేను పోతున్నాను అంటే, నువ్వు వెళ్ళిపో, నేను చూసుకుంటాను మొత్తం, నీకేం భయం లేదు,
ఆ, ఆ, ఆ.
ఏం చెప్తుందా?
నేను ఉన్నాను అనింది.
గోడకేసి కొట్టుకుని పట్టుకేసి కొట్టుకుని
ఆ స్టోరీలో ఫస్ట్ మనం నమ్ముతాం వాళ్ళు చెప్తే ఆడ బొప్పి గిప్పి మనకి తెలియదు అమాయకులమే.
అంతా అంతా స్టోరీలో ఫస్ట్. ఆ,
తర్వాత
అంతే.
చెప్పు.
ఆ తర్వాత ఇంకేం చెప్పలా.
ఇంకా
చెప్పురా, అంత ఆట తెలిపినావు, అంతే జరిగింది.
అంతేనా. ఆ తర్వాత నేను వెళ్ళిపోయినా.
తర్వాత మరి పొద్దున ఫోన్ చేసి అని చెప్పింది నీకు? ఫోన్ చేసింది మా అమ్మ.
ఫోన్ రాలా.
ఏయ్, ఫోన్ ఫోన్ మాట్లాడాలా?
నాకు ఫోన్ రాలేదా? నేను బ్యాలెన్స్ చెప్పి నాకు ఫోన్ రాలేదు అసలు.
ఆ, ఆ,
నెట్వర్క్ లేదని చెప్పేస్తాడు నాకు.
ఆ, సర్లే, కథలు బాగా చెప్తున్నాడు, కథలు బాగా చెప్తున్నాడు మనోడు, స్టోరీ మంచిగా చేసుకున్నాడు. ఇంకా నువ్వే కరెక్ట్నా?
చెప్పు తర్వాత
హలో
అంతే, నాకేం జరగదురా.
ఏడు అడగతా ఉన్నా ఏరే దగ్గర కూర్చొని
వస్తున్నా. ఎవరు షేన్ గారు పోయినాదా?
ఏం అసలు అమ్మాయి నా అంటే స్టేషన్ కాడికా అమ్మాయినా?
వద్దు వద్దు వద్దు, వద్దు, వెళ్దాం వెళ్దాం వెళ్దాం, వద్దు వద్దు వద్దులే, ఆగు, ఆగు, ఆగు.
అమ్మాయి ఉండే షేన్ కాడికి మళ్ళీ ఏమైంది?
మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా బాయ్, మా వాడేలా
ఎవరు ఎవరు?
ఎవరైనా
మళ్ళీ చెప్తాలే, ఒక 5 నిమిషాలు
ఒక 5 నిమిషాలు ఆగి ఫోన్ చేయండి.
చెప్పు. పాప బా ముందు బా పాప.
పాప
లాగు లాగు లాగు, ఏం కాదు.
అప్పుడా తర్వాత?
చెప్తాలే. మా అన్న ఫోన్ చేశాడు ఎందుకు అందుకనా?
ఆ తర్వాత వెళ్ళిపోయింది.
చెప్తాలే.